ఇటీవల ఆగస్టు 15 అయిన తర్వాత మాజీ శాసనసభ్యులు ప్రోటోకాల్ ఉల్లంఘన, ప్రోటోకాల్ ఉల్లంఘన అంటూ గావుకేకలు పెట్టడం జరుగుతూ ఉంది. ఆ రోజు జరిగిన వాస్తవాలు ఏ విధంగా జరిగాయో ఒక్కసారి ప్రజానీకానికి తెలియజెప్పాల్సిన అవసరం, బాధ్యత నాపైన ఉంది. ఆగస్టు 15న గ్రామ పంచాయతీ కార్యాలయాలు రామవరంలో, పలమూరులో నేను జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రామవరంలో నేను హాజరైతే అక్కడి గ్రామ సర్పంచ్ గారు బీసీ మహిళ శ్రీమతి గిరడా గంగాభవానీ గారు హాజరు కావడం, అక్కడ అధికారులు నన్ను జెండా ఆవిష్కరణ చేయమని కోరినప్పటికీ అక్కడ గ్రామ సర్పంచ్ గారు ఉన్నారు కాబట్టి గ్రామ సర్పంచ్ గారితోనే జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పలమూరులో గ్రామ పంచాయతీ భవనానికి వచ్చినప్పుడు 2018లో అక్కడ గ్రామ పంచాయతీ నిర్మాణం చేపట్టడం జరిగింది. అప్పటి గృహ నిర్మాణ శాఖ మంత్రి కాలువ శ్రీనివాసులు గారు ఆ భవనాన్ని ప్రారంభిస్తే దాన్ని తరువాత సచివాలయంగా మార్చి ప్రారంభకులు కాలువ శ్రీనివాస్ గారు అయినప్పటికీ ఆ రోజు శాసనసభ్యులుగా ఎన్నికైన డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు వారి నిలువెత్తు చిత్రపటాలను గ్రానైట్ రాయి పైన చిత్రించుకుని ఆ గ్రామ పంచాయతీ భవన్లో అలంకరించుకున్నారు. అది ఏ విధంగా ప్రోటోకాలో ఒకసారి వారు వివరిస్తే సముచితంగా ఉంటుందనేది నేను భావిస్తా ఉన్నాను. ఇక ఆ రోజు నేను అక్కడ హాజరైతే అక్కడ కూడా సర్పంచ్ గారి కోసం అడిగితే అధికారులు చెప్పారు, 3 సార్లు వారికి కబురు చెప్పడం, మీరు వస్తున్నారని కూడా ఫోన్ చేయడం, వారు హాజరు కాలేదు అంటే అప్పుడు నేను జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా వారు సచివాలయానికి వెళ్ళి అక్కడ సర్పంచ్ గారు కోసం వేచి చూడడం, వారు రాకపోయేటప్పటికి అధికారులు జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందువల్ల సర్పంచ్ గారు హాజరు కాలేదు అంటే మాజీ గారి ఒత్తిడి వల్ల హాజరు కావద్దని వారు చెప్పడం జరిగింది. అందున వైఎస్ఆర్సీపీ నాయకులు నేను ప్రశ్నించేది, సాక్షాత్తు మీ నాయకుడే ఎక్కడా జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వారి ఇంట్లో కానీ పార్టీ కార్యాలయంలో కానీ వారు హాజరు కాకుండా భారత జాతికి తీవ్రమైన అవమానం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటిది మీరు ఇక్కడ గావు కేకలు పెట్టడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచన చేయండి. ఇక ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని మీరు చేస్తున్నది బీసీ మహిళకి అన్యాయం జరిగింది, బీసీ సర్పంచ్కి అన్యాయం జరిగింది అంటే పలమూరు గ్రామంలో మీరు నిర్మాణం చేసిన ఆర్చ్ ప్రభుత్వ నిధులతో, గడప గడపకి ప్రభుత్వ నిధులతో మీరు అక్కడ రోడ్డు నిర్మాణం చేసి దానికి ఆర్చి నిర్మాణం చేశారు. ఈ ఆర్చిలో ఎక్కడైనా గ్రామ సర్పంచ్ గారు, బీసీ మహిళ గ్రామ సర్పంచ్ గారు ఫోటో కానీ పేరు కానీ ఉందా అని అడుగుతా ఉన్నా. సంబంధం లేని వ్యక్తుల పేర్లన్నీ ఉన్నాయి, ప్రోటోకాల్కి భిన్నంగా పేర్లన్నీ ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. ఇవన్నీ పెట్టి బీసీ మహిళా సర్పంచ్ పేరు కానీ ఫోటో కానీ ఎందుకు లేదని మాజీ గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇక్కడ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఎంఎస్ గారి కృషితో సత్తి సూరారెడ్డి, సత్తి వెంకటరెడ్డి బ్రదర్స్ పర్యవేక్షణలో అని రాశారు. ఈ సత్తి వెంకటరెడ్డి అనే వ్యక్తి ఎవరు? వారికి ప్రభుత్వం నిధులకి సంబంధించిన ఆర్చుల పైన పేరు వేయాల్సిన అవసరం ఏంటి? అదేవిధంగా వారి ఫోటో కూడా ముద్రించారు. ఇక్కడ జడ్పీటీసీ గారు గీతా వరలక్ష్మి గారు, వారి భర్త గారి ఫోటో ఎందుకు వచ్చింది అక్కడ? అదేవిధంగా ఇక్కడ శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారు, వారి భార్య ఫోటో ఎందుకు వచ్చింది? ఇవన్నీ ప్రోటోకాలా? అదేవిధంగా ప్రభుత్వ నిధులలో 50% ఎవరైనా వారి సొంత నిధులు జమ చేస్తే ఆ పథకానికి వారు పేరు పెట్టుకోవచ్చు. ఇక్కడ డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మార్గ్ అని పెట్టారు. మీరు 50% నిధులు చెల్లించారా? ప్రోటోకాల్ నిబంధనలకి ఇది ఏ విధంగా అనుగుణంగా ఉంది? సరే, ఇవన్నీ పెట్టారు. కనీసం బీసీ మహిళ గ్రామ ప్రథమ పౌరురాలు ఉప సర్పంచ్ గారి పేరు ఉంది, ఉప సర్పంచ్ గారి ఫోటో ఉంది, సర్పంచ్ గారిది ఎందుకు లేదు? సమాధానం చెప్పండి. ఈ విధంగా జరిగింది నియోజకవర్గంలో అన్ని చోట్ల. పోనీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం సర్పంచులు కాదు, మీ సర్పంచులకే ప్రోటోకాల్ ఏ విధంగా మీరు పాటించారు? ఉదాహరణకి పిఎంజిఎస్వై నిధులతో అనపర్తి నుంచి తొస్సిపూడి వరకు రోడ్డు నిర్మాణం జరిగింది. అది కేంద్ర ప్రభుత్వ నిధులు. సూర్యనారాయణ రెడ్డి గారికి ఏ విధంగా సంబంధం? అభివృద్ధి ఫలప్రదాత డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారని పేరు పెట్టుకున్నారు. సూర్యనారాయణ రెడ్డి గారికి నిధులతో ఏం సంబంధం అండి? కేంద్ర ప్రభుత్వం. ఎక్కడైనా ప్రధానమంత్రి గారి ఫోటో ఉందా? పార్లమెంటు సభ్యుల ఫోటో, ఆనాటి పార్లమెంటు సభ్యుల ఫోటో నామమాత్రం. కొమరపాలెం గ్రామ ఉప సర్పంచ్ ఫోటో వేశారు, పేరు వేశారు.
బిక్కవోలు ఎంపీపీ గారి ఫోటో వేశారు, పేరు వేశారు. అనపర్తి ఎంపీపీ గారి పేరు ఎందుకు విస్మరించారు? అనపర్తి నుంచి కదా మొదలుపెట్టేది. అనపర్తి ఎంపీపీ గారి పేరు విస్మరించారు, ఎందువల్ల? బీసీ కాబట్టి. అదేవిధంగా అనపర్తి నుంచి తుస్పూడి వరకు వెళ్ళిన రోడ్లో కొమరపాలెం ఉప సర్పంచ్ పేరు వేశారు, కొప్పవరం మాజీ సర్పంచ్ పేరు వేశారు. మరి కొమరపాలెం సర్పంచ్ గారి పేరు ఎందుకు విస్మరించారు? బీసీ అని కదా. అదేవిధంగా మరి అనపర్తి నుంచి మొదలైంది, అనపర్తి సర్పంచ్ గారి పేరు ఎందుకు విస్మరించారు? దళిత మహిళ కాబట్టి. మరి సూర్యనారాయణ రెడ్డి గారి భార్య ఏ విధమైన ప్రోటోకాల్ ఉండి అక్కడ ఫోటో ఉంది? అదేవిధంగా నియోజకవర్గంలో ఎక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన జరిగినా, ప్రారంభోత్సవం జరిగినా సూర్యనారాయణ రెడ్డి గారితో పాటు ఆదిలక్ష్మి గారి పేర్లు కూడా శిలాఫలకాలపైన ముద్రించారు. ఇది ప్రోటోకాల్ నిబంధనలకు అనుగుణంగా చేశారా అని అడుగుతా ఉన్నా. ఈ విధంగా మీ సర్పంచుల్నే మీరు అవమానించి మీరు ఇవాళ గురువిందగంజ సామెతలాగా అన్యాయం జరిగింది, ప్రోటోకాల్ నిబంధనలకు అన్యాయం జరిగింది అని ఏ విధంగా వస్తారు? రామవరం గ్రామ పంచాయతీలో బీసీ మహిళగా ఉన్న సర్పంచ్ పెత్తనం లేకుండా ఉప సర్పంచ్గా ఉన్న అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తి పెత్తనం చేసి కార్యక్రమాలు నిర్వహించి ప్రోటోకాల్ నిబంధనలు పక్కన పెడితే ఆ రోజు మీరేం చేశారు? అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి చెందిన బీసీ సర్పంచులు ఉన్నారు, పందలపాక కానీ, ఆరికరేవులు కానీ, రంగంపేట కానీ, వారిని ఏ విధంగా అవమానించారు మీరు? సాక్షాత్తు శాసనసభ్యుడిగా మీరు గడప గడపకి కార్యక్రమంలో మీరు గ్రామాల్లో తిరుగుతూ ఉంటే ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ప్రజలు మీకు చెప్తూ ఉంటే ఇక్కడ మీరు తెలుగుదేశం సర్పంచ్ని ఎన్నుకున్నారు కాబట్టి ఇక్కడ కార్యక్రమాలు జరగవు అని మీరు చెప్పిన మాట వాస్తవం కాదా? అంటే ప్రజలకు ఆ హక్కు లేదా? వారికి ఇష్టం వచ్చిన వ్యక్తికి సర్పంచ్ ఎన్నికల్లో ఓటేసే ప్రజాస్వామ్యం ఉందా లేదా? తెలుగుదేశం సర్పంచ్ ఎన్నికైతే నేను ఇక్కడ కార్యక్రమాలు చేపట్టాను స్వయంగా మీ నోటితో మీరు చెప్పింది ఇవాళ మీరు ప్రోటోకాల్ గురించి గావు కేకలు పెట్టడం సమంజసంగా ఉందా అని అడుగుతా ఉన్నా. ఇక అదేవిధంగా ఆలయాల విషయంలో ప్రభుత్వానికి సంబంధం లేకపోయినా ఇక్కడ వీరుళ్ళమ్మ ఆలయం కానీ, అనపర్తిలో బలభద్రపురంలో షిరిడి సాయిబాబా ఆలయం కానీ కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. షిరిడి సాయిబాబా ఆలయంలో వాళ్ళు సాంప్రదాయకం ప్రకారంగా ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో వారిని ముఖ్య అతిథిగా పిలిచి గురు పూజోత్సవానికి మాజీ శాసనసభ్యులుగా ఉన్న అందరినీ విశిష్ట అతిథులుగా పిలిచి ఆ ఆలయ నిర్మాణానికి సహకరించిన దాతలందరినీ అతిథులుగా వేసి వారి కార్యక్రమం ఒక పాంప్లెట్ ఆహ్వాన పత్రిక ముద్రించి కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. మీరు ఎన్నికైన వెంటనే మాజీ శాసనసభ్యుల పేర్లలో ఇచ్చి నా ఒక్క పేరు తొలగించమని వారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆనాడు మా తండ్రి గారు మాజీ శాసనసభ్యులుగా వారి పేరు కూడా ముద్రించి నా ఒక్క పేరు తొలగించి ఆ రోజు ఆహ్వాన పత్రికను ముద్రించడంలో ఆ ఆలయ కమిటీ పైన మీ ఒత్తిడి లేదా? అది ఏ విధంగా సాంప్రదాయాలకి భిన్నంగా మీరు ఒత్తిడి తెచ్చి రాజకీయంగా ఒత్తిడి తెచ్చి కార్యక్రమాలు నిర్వహించారు? అదేవిధంగా వీరుళ్ళమ్మ ఆలయం ఉత్సవాలు సంక్రాంతికి జరిగే నేపథ్యంలో అన్ని రాజకీయ పక్షాలని ఆహ్వానించడం, ప్రస్తుత శాసనసభ్యుల్ని మాజీ శాసనసభ్యుల్ని వారు ఆహ్వానించే సాంప్రదాయం వారి దగ్గర ఉండడం, 5 సంవత్సరాలు నన్ను ఆహ్వానించకూడదని వారి మీద ఒత్తిడి తీసుకొచ్చి వారిపైతో నాకు ఆహ్వానం లేకుండా చేయించిన సంగతి వాస్తవం కాదా? మీరు కుతుకులూరులో శివాలయం నిర్మాణం జరుగుతూ ఉంది. దాని శంకుస్థాపన కార్యక్రమం ఆలయ కమిటీ చైర్మన్ దంపతులు జీర్ణోద్ధరణ కార్యక్రమంలో పాల్గొంటే వారికి పురోహితులు జీర్ణోద్ధరణ కార్యక్రమంలో పాల్గొన్నారు కాబట్టి శంకుస్థాపన కార్యక్రమంలో కూడా మీరు పాల్గొంటే జీర్ణోద్ధరణ వల్ల వచ్చే ఇబ్బందులు ఉండవు అని వారు సలహా ఇస్తే మీ దంపతులతో పాటు వారి దంపతులు కూడా శంకుస్థాపన పూజా కార్యక్రమంలో పాల్గొంటే ఒక పక్కన మాజీ శాసనసభ్యులు నల్లమిల్లి శేషారెడ్డి గారు ఆ పక్కనే నిర్మాణం అవుతున్న కళ్యాణ మండపానికి 50 లక్షలు విరాళం ఇచ్చి వారు పూజలో కూర్చుంటే మీ శ్రీమతి గారు అక్కడ చేసిన వీరంగం ఏ విధంగా ఉందో గ్రామ ప్రజలందరూ చూశారు. మీతో పాటుగా మరొక్కరు ఆ పూజా కార్యక్రమంలో కూర్చోవడం సహించలేని మీరు ఆ రోజు సాక్షాత్తు శివ సంభూతులుగా ఈ ప్రాంతం అంతా కొలుస్తున్న 80 సంవత్సరాల వృద్ధులైన పురోహితుల్ని ఎంత దారుణంగా అవమానిస్తూ మీ శ్రీమతి గారు చేసిన ప్రవర్తన ఏ విధంగా సమర్థనీయం? అంటే ఆలయ కమిటీ చైర్మన్కి పూజలో కూర్చునే అర్హత లేదా? ఇది ప్రోటోకాల్కి భిన్నం కాదా అని అడుగుతా ఉన్నా. ఇటువంటివి ఎన్నో వ్యవహారాలు నియోజకవర్గ వ్యాప్తంగా నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు కూడా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల రాజకీయ పార్టీల నాయకుల్ని వారు కార్యక్రమాలకు పిలవడం సహజంగా జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా సరే. వారెవరైనా మీకు ఆహ్వానం తీసుకొస్తే రామకృష్ణారెడ్డిని కార్యక్రమానికి ఇన్వైట్ చేస్తే నేను రాను అని మీరు వారిపైన ఒత్తిడి తీసుకొచ్చి నన్ను కార్యక్రమాలకు పిలవకుండా 5 సంవత్సరాలు చేసిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా ఆలయాలకి, ఆలయ ఉత్సవాల్లో కూడా రామకృష్ణారెడ్డిని పిలిస్తే నేను రాను అని ఆలయ నిర్వాహకుల పైన ఒత్తిడి తీసుకొచ్చి నన్ను పిలవకుండా చేసిన మాట వాస్తవాలు కాదా? ఇవన్నీ చేసి ఇవాళ నంగనాచిలాగా ప్రోటోకాల్ నిబంధనలకు విరుద్ధంగా జరుగుతూ ఉన్నాయి, విరుద్ధంగా జరుగుతున్నాయని కార్యక్రమాలు మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు అధికారంలో ఉండగా మీరు మీ భార్య శంకుస్థాపన కార్యక్రమాలు, ప్రారంభోత్సవ కార్యక్రమాలు పాల్గొనడం తప్పించి సాక్షాత్తు మీ ఎంపీపీలు కానీ, మీ జడ్పీటీసీలు కానీ, మీ ఎంపీటీసీలు కానీ, మీ సర్పంచులు కానీ ఎక్కడైనా ప్రోటోకాల్ నిబంధనలకు అనుగుణంగా వారితో కార్యక్రమాలు నిర్వహించారా అని అడుగుతా ఉన్నా. ఇవాళ మేము ప్రతి గ్రామంలో ఏ కార్యక్రమానికి వెళ్ళినా మొట్టమొదటిగా సర్పంచ్ను, ఎంపీటీసీని, స్థానిక ఎంపీపీని, జడ్పీటీసీని గౌరవించిన తర్వాత మాత్రమే కూటమి నాయకులు ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. దీనివల్ల మీ నాయకుల్లో, మీ పార్టీకి చెందిన స్థానిక సంస్థల ప్రతినిధుల్లో మీ పట్ల, మీ భార్య వ్యవహార శైలి పట్ల తీవ్రమైన వ్యతిరేకత నెలకొంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు పాల్గొన్న కార్యక్రమం గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ఏదైతే ప్రారంభోత్సవ కార్యక్రమం ఉందో, పెదపూడి ఎంపీపీ గారు బీసీ మహిళ, ఆవిడ విఐపి పాస్తో కార్యక్రమానికి వస్తే ఆనాడు ఒక మగుటం లేని మహారాణిగా వెలుగొందిన బిక్కవోలు ఎంపీపీ గారు ఆవిడ కుర్చీ ఖాళీ చేయమని డిమాండ్ చేస్తే ఆవిడ నేనెందుకు ఖాళీ చేస్తానని పెదపూడి ఎంపీపీ గారు అంటే సాక్షాత్తు మీ భార్య గారు ఫోన్ చేసి అది పెద్దోళ్ళు కూర్చునే కుర్చీలు, నువ్వు ఖాళీ చేయని చెప్పిన మాట వాస్తవం కాదా? అంటే బీసీ ఎంపీపీ చిన్నోళ్ళు, ఓసీ ఎంపీపీ పెద్దోళ్ళ మీ భార్య గారి దృష్టిలో, మీ దృష్టిలో? ఇటువంటి కార్యక్రమాలు మరి ఆ రోజు ఏం చేయింది బీసీ మహిళ? బీసీ మహిళ ఎంపీపీని ఆ విధంగా అవమానించిన మీ భార్య పైన ఏ విధమైన చర్యలు మీరు తీసుకున్నారని అడుగుతా ఉన్నా.
ఆనాడు లేని ప్రోటోకాల్ నిబంధనల విరుద్ధం ఈ రోజు వచ్చిందని గావుకేకలు పెడతారా మీరు? ఏ విధంగా ఇది సమర్థనీయం అని అడుగుతా ఉన్నా. సాక్షాత్తు బీసీ మహిళా సర్పంచ్ ఆవిడ్ని స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొకుండా చేసి ఆవిడ పైన ఒత్తిడి తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని బహిష్కరించమని మీరు ఒత్తిడి తీసుకురావడం ఎంతవరకు సమంజసం? ఇది వారి హక్కుల్ని హరించడం కాదా అని అడుగుతా ఉన్నా. ఒక మహిళా సర్పంచ్ హక్కుల్ని మీరు హరించారా లేదా అని అడుగుతా ఉన్నా. దీనికి మీరు బాధ్యులా కాదా? మీపైన చర్య తీసుకునే అధికారం ప్రభుత్వానికి ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. ఒక మంచి బాధ్యత మీకు ఎవరిచ్చారు? ఎందుకు హక్కుల్ని హరించారని అడుగుతా ఉన్నా. మీరు చేసిన తప్పులన్నీ మీరు చేసి ఇవాళ మమ్మల్ని బాధ్యులుగా చేసి చిత్రించడానికి ప్రయత్నం చేయడం సమంజసం కాదు. మీ ఎంపీటీసీల్ని, మీ సర్పంచుల్ని, మీ ఎంపీపీల్ని, జడ్పీటీసీల్ని పిలవండి. మీరు నేను వాళ్ళ ముందు కూర్చుందాం. మీ హయాంలో వారి గౌరవం దక్కిందా, నా హయాంలో గౌరవం దక్కిందా మాట్లాడదాం. వాస్తవాలు ప్రజల ముందు పెడదాం. సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా. అన్నిటికీ తోక ముడుస్తారు సిద్ధమా అంటే. అవాకులు చవాకులు మాట్లాడడానికి మాత్రం ముందుంటారు. దీనికి సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. నేను ఈరోజు ఏదైతే వాస్తవాలు మాట్లాడానో మీ హయాంలో జరిగినవన్నీ, అవన్నిటికీ సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. Thank you.